డబ్బులు ఇవ్వలేదనే కోపంతో కన్న తల్లినే కడతీర్చాడు ఓ కుమారుడు. కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీరామ్నగర్కు చెందిన లక్ష్మీదేవి ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. కుమారుడు యశ్వంత్ రెడ్డి బీటెక్ పూర్తి చేసి ఉద్యోగాన్వేషణలో ఉన్నాడు. కుమారుడి ఖర్చుల కోసం తల్లి నెల నెల డబ్బులు పంపిస్తున్నారు. ఇటీవల మూడు వేలు పంపగా అవి సరిపోవంటూ మరో పదివేల రూపాయలు కావాలని తల్లిని అడగ్గా ఆమె ఇచ్చేందుకు నిరాకరించారు. దీంతో యశ్వంత్ ఉన్నట్లుండి ఇవాళ ఉదయం హైదరాబాద్ నుంచి ప్రొద్దుటూరులోని ఇంటికి వచ్చి తల్లి లక్ష్మీదేవితో గొడవపడ్డాడు. ఈ క్రమంలో ఇంట్లో ఉన్న తండ్రి విజయభాస్కర్ను గదిలో బంధించి తల్లిని కత్తితో గొంతు కోసి దారుణంగా హతమార్చాడు. రక్తపు మడుగులో ఉన్న లక్ష్మీదేవిని ఈడ్చుకుంటూ వెళ్లి ఇంటి వరండాలో పడేసి టీవీ చూస్తూ కూర్చున్నాడు. స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. త్రీ టౌన్ సీఐ వేణుగోపాల్ సిబ్బందితో కలిసి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే యశ్వంత్ మానసిక పరిస్థితి సరిగ్గా లేదని పోలీసులు చెబుతున్నారు. హత్యకు గల కారణాలపై ఆరా తీస్తున్నారు.
డబ్బులు అంటే మూడు వేలు పంపించాం, ఊరికి వచ్చేదానికి లేదు డబ్బులు నా దగ్గర అని మూడు వేలు పంపించింది. అంటే మళ్ళా ఫోన్ చేసి రెండు రోజులకు ఒక పదివేలు పంపించండి, ఇంటి బాడిగ కట్టాలా, రూమ్ రెంట్ ఉంది అని అన్నాడు. సడన్గా వచ్చాడు, వచ్చి ఇంటికాడికి వచ్చాడు, వాకిలి తీసినాడు. వచ్చి నేను లోపల స్నానం చేస్తానే, స్నానం చేస్తాంటే బాగానే నవ్వినాడు, అంత బాగానే అన్నాడు. నేను స్నానం చేసి లోపల పోయేసరికి లోపల డోరు సగం సక్కంగా చదువుకుంటాను, డోర్ వేసి వచ్చి నేను వచ్చేసరికి మా భార్య వచ్చింది. వచ్చి నన్ను కొడతా కొడతా అని అన్నాడు. కొడతా అంటే వచ్చేసరికి మళ్ళీ డోరు టక్కున లాక్ చేశాడు. నేను బయటకు వచ్చింటే నేను బయటకు వచ్చింటే సరిపో, బయటకు వచ్చింటే ఏం గొడవ లేకుండా లోపల ఎదుర్కోవడం. అది వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో ఏం జరిగిందో.